హాయ్ అండి, ఇవాళ బీరకాయ పచ్చి రొయ్యల కూర టేస్టీగా ఈజీగా ఎలా చేసుకుందామో చూద్దామా. బీరకాయ పచ్చి రొయ్యలకి కావాల్సిన పదార్థాలు చూద్దామా. పచ్చి రొయ్యలు, బీరకాయ, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి. స్టవ్ వెలిగిస్తున్నాను. ముందు బాండి పెట్టుకుందాము. 2 స్పూన్ల ఆయిల్. ఆయిల్ వేడెక్కిందండి. రొయ్యలు వేస్తున్నాను. ఒక అర స్పూను పసుపు, ఒక అర స్పూను సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక స్పూన్ కారం. ఇవన్నీ కాస్త కలుపుకుందాము. ఈ రొయ్యల్లో ఉన్న నీరు మొత్తం ఇంకిపోవాలండి. ఒక 2 నిమిషాలు ఈ నీరంతా ఇంకిపోవటానికి. ఇవి వేగినాయండి. ఇవి ఇంకా తీసి పక్కన పెట్టుకోవటమే. మరో గిన్నె పెట్టుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము. ఎక్కువ పట్టదండి. వేడెక్కిందండి. ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఆయిల్ ఉల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి కాస్త వేయించుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇది కొంచెం వేగాలి. వేగిపోయినాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఒక అర స్పూను. ఇది కూడా కాస్త బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. ఇది కాస్త కలిసేలాగా కలుపుకుందాము. మొత్తం కలిసిందండి. మూత పెట్టుకుందాం 2 నిమిషాలు. మగ్గిందండి కాస్త. ఇప్పుడు సరిపోయేంత ఉప్పు వేద్దాము.
తగినంత కారము వేసి ఒకసారి కలుపుకుందాం. ఒకసారి చూద్దామండి. బాగా వేగిందండి బీరకాయ. మనం ఇందాక వేయించి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకోవటమే. కాస్త కలుపుతాము. తర్వాత కాస్త కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసి కాస్త బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి టేస్ట్ చూద్దామండి. పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఉప్పు, కారం, మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంతేనండి, బీరకాయ పచ్చి రొయ్యల కూర చేయటం ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.